పూర్వకాలపు Bhinddi rottu. ఇది మన అమ్మమ్మలు చేసే రెసిపీ. ముందుగా వాటర్ని మరిగించిన దానిలో శనగపప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకుని బాగా మరిగించాలి. తరువాత టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని మళ్లీ మరిగించాలి. అలా మరుగుతున్న వాటర్లో వరిరవ్వని స్లోగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, ఆ కన్సిస్టెన్సీ గట్టిగా అయ్యేవరకు. అది గట్టిగా అయ్యాక చల్లారి పెట్టుకోవాలి. వేరే పాన్ తీసుకుని దానిలో ఆయిల్ వేసుకుని చల్లారి పెట్టుకున్న దాన్ని కొంచెం కొంచెంగా ఆ పాన్లో వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ని చల్లుకుంటూ ఆ రవ్వని సర్దుకోవాలి. తరువాత తగినంత ఆయిల్ని వేసుకుని క్యాప్ పెట్టుకుని లో ఫ్లేమ్లో ఉడికించాలి. మధ్యలో ఒకసారి ఆ రొట్టుని గరిటె యూజ్ చేయకుండా రొటేట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో 5 టు 10 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. మనం దాన్ని పీసెస్ కింద కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇది పూర్వకాలంలో మన అమ్మమ్మలు.